విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో పాల్గొనాలని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ అన్నారు. పెద్ద మార్కెట్ వద్దనున్న బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు యూనివర్సల్ కరాటే బెల్ట్ గ్రేడింగ్ టెస్టును కరాటే మార్షల్ శ్రీనివాసుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా వచ్చి వివిధ రకాల కరాటే బెల్టులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ Bruce Lee cinema Enter the Dragon cinema చూసిన తర్వాత మార్షల్ ఆర్ట్స్ గురించి తనకు తెలిసిందని అన్నారు. మార్షల్ ఆర్ట్స్ వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చునని, అందువల్లే మార్షల్ ఆర్ట్స్ను విద్యార్థులచే ప్రోత్సహిస్తున్నామని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. ప్రస్తుతం సమాజంలో అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, వీటన్నింటికీ కారణం శరీరానికి శ్రమ లేకపోవడమేనని అన్నారు. మార్షల్ ఆర్ట్స్లో ప్రాణాయామం, యోగా, వ్యాయామం ఉండడంతో ఆరోగ్యంగా ఉండవచ్చునని డాక్టర్ శంకర్ శర్మ సూచించారు. విద్యార్థులను కరాటేలో ప్రోత్సహించడం కోసం డాక్టర్ శంకర్ శర్మ హాట్ బాక్సులను అందజేశారు.
యూనివర్సల్ బుడేకాన్ కరాటే బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్లు జరపడం అయింది. ఈ ఈ టెస్ట్లలో పాస్ అయిన వాళ్ళందరికీ కూడా వివిధ రకాల బెల్ట్లు ఇవ్వడం జరిగింది. తర్వాత బ్రౌన్ బెల్ట్ నుంచి నెక్స్ట్ వాళ్ళు బ్లాక్ బెల్ట్కి పోయే అవకాశం ఉంది. నా జీవితంలో ఫస్ట్ టైం నైన్టీన్ సెవెంటీస్లో మేము ఎంబీబీఎస్ చదివేటప్పుడు ఎంటర్ the dragon సినిమాలో బ్రూస్లీని చూసినప్పుడు మాకు ఫస్ట్ మార్షల్ ఆర్ట్స్ అనేవి తెలిసింది. అంతవరకు మార్షల్ ఆర్ట్స్ అనేవి మాకు పెద్ద తెలియదు. ఎందుకంటే మేము పల్లెటూర్ల నుంచి రావడం వలన మాకు పెద్ద ఐడియా లేకుండే ఉండేది. కానీ ఆ మార్షల్ ఆర్ట్స్లో ఆ బ్రూస్లీని ఆ సినిమా చూసిన తర్వాత, అరే మనం కూడా మార్షల్ ఆర్ట్స్ ఎందుకు నేర్చుకోలేదు, మన బాడీ ఇంత ఫిట్నెస్గా ఉంటుందా, ఈ రకంగా ఇంత హెల్తీగా ఉండొచ్చా అనే ఐడియా అప్పుడు వచ్చింది. అందుకే నేను జీవితంలో ఈ మార్షల్ ఆర్ట్స్ అనేవి చాలా ఎంకరేజ్ చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ముఖ్యంగా ఇప్పుడు మారుతున్న జీవన శైలిలో, అంటే ఎప్పుడైతే అర్బనైజేషన్, మోడర్నైజేషన్, ఇండస్ట్రియలైజేషన్, వెస్టర్నైజేషన్ జరిగిందో డైటరీ ప్యాటర్న్లో కూడా, లైఫ్ స్టైల్లో కూడా చాలా చేంజెస్ వచ్చినాయి. ఊబకాయం అనేది చాలా పెరిగిపోతూ ఉంది పిల్లల్లో, దాన్ని ఒబిసిటీ అంటారు. అదే కాకుండా హైపర్ టెన్షన్ కూడా చాలా అర్లీ ఏజ్లో వస్తున్నాయి, ఆర్థరైటిస్ ప్రాబ్లం వస్తున్నది, తర్వాత రకరకాల జబ్బులు కూడా వెంటాడుతున్నాయి. వీటన్నిటికీ మూలం ఏమంటే అనారోగ్యంగా, అంటే ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది ఉండడము. కాబట్టి స్పోర్ట్స్లో అంటే ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయడం వలన దాంట్లో యోగా, ప్రాణాయామము, మెడిటేషను, ఎక్సర్సైజు ఇవన్నీ మిళితమై ఉంటాయి. సో.